కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సోదరుడు నాదెండ్ల బ్రహ్మం కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థి దశ నుంచి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు ఉమ్మడి రాష్ట్రంలో చేసి అనేక కేసులు, అప్పటి ప్రభుత్వాల నిర్బంధాలు తెగించి పోరాటం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఈరోజు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నాదెండ్ల బ్రహ్మం ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి కార్యకర్తగా అతని ప్రయాణాన్ని కొనసాగించి టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అనేక పోరాటాలు చేసి సుదీర్ఘకాలం సహనం ఓపికతో నిరీక్షించిన బ్రహ్మంకి ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం రావడం తెలుగుదేశం పార్టీలో నిబద్ధతతో సమన్వయంతో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా ఎటు ఎటువంటి రాజకీయ ప్రమేయం లేని కుటుంబాల వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయనడానికి అనేక మంది నిదర్శనం ఈరోజు బ్రహ్మం ఒక నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నేను ఇక్కడికి రావడానికి రెండు కారణాలు.
మా సౌండ్ పెంచు, మా సౌండ్ పెంచు.
ఒకటి బ్రహ్మం, రెండు కమ్మ కులం. తెలుగు రాష్ట్రాల్లో సమాజ నిర్మాణానికి కమ్మవారి పాత్ర దాన్ని ఎవరు మార్చలేరు. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో రాష్ట్ర అభివృద్ధి కానీ సమాజ బాగోగులు కానీ ఇవన్నీ కేవలం కమ్మవారి ఆధ్వర్యంలోనే ఉన్నాయని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నాలాంటి వాళ్ళకి అంటే చంద్రబాబు నాయుడు గారు కమ్మ కాబట్టి అవకాశం ఇచ్చాడని నేను అన్ను, కానీ తెలుగుదేశం అందరి వాడు చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు అవకాశాలు ఇస్తారు. కానీ నాలాంటి కార్యకర్తలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది కమ్మ కులస్తులు నన్ను ఆదరించి ఈరోజు ఇంతటి వాడిని చేసినారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, బ్రహ్మంకి బ్రహ్మంతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన మా జిల్లా నుంచి సుదర్శన్ నాయుడు, మనోహర్ ఉమ్మడి జిల్లా నుంచి చేసినటువంటి వాళ్ళిద్దరికీ మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేవలం కమ్మ కార్పొరేషన్లో కమ్మ వాళ్ళకే కాకుండా మిగతా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఉపయోగపడే విధంగా కమ్మ కులంలో ఉన్నటువంటి సంపన్నులతో ఫండ్ రైజ్ చేసి అన్ని కులాలని ఆదరించాలని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదరి సవితమ్మ గారికి, కేంద్ర మంత్రి పెమ్మసాని గారికి, ఇతర శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎంతో మంది కార్పొరేషన్ డైరెక్టర్లుగా పనిచేశారు, ప్రమాణ స్వీకారం చేశారు. అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై చంద్రబాబు.
జై చంద్రబాబు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అరవండి గట్టిగా. ఏమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.
Thank you అన్న, thank you, thank you very much. ఇప్పుడు ప్రభుత్వ విప్ శాసన మండలి సభ్యులు సోదరులు కంచర్ల శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.